ఇండియన్ పోస్ట్ ఆఫీస్ ప్రజలకు ఎన్నో రకాల సేవలను అందిస్తుంది. సరికొత్త పథకాలను అందిస్తూ జనాలకు మంచి లాభాలను ఇస్తుంది. ఇప్పటికే ఎన్నో రకాల స్కీమ్లను అందిస్తూ ప్రజల ఆదరణను పొందింది. ఇక తాజాగా ఇండియన్ పోస్ట్ ఆఫీస్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. సీనియర్ సిటిజన్స్ కోసం అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ఆఫీస్కి చెందిన ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ పెన్షనర్లకు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సేవలను సులభతరం చేయడానికి కర్ణాటక ప్రభుత్వ ట్రెజరీ కమిషనర్తో అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది. ఈ సదుపాయం ఐదు లక్షల నలభై వేల మంది పెన్షనర్లకు సహాయం చేసే అవకాశం ఉంది. వృద్ధులకు మంచి లాభాలను అందిస్తుంది. ఇది నిజంగా వారికి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. వ్యక్తిగతంగా జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించాల్సిన అవసరాన్ని ఈ చొరవ దూరం చేస్తుందని భావిస్తున్నారు. బదులుగా పెన్షనర్లు తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ను పోస్ట్ మ్యాన్ ద్వారా Aadhaar number, mobile number, P P O number మరియు బయోమెట్రిక్ వివరాలతో పాటు పెన్షనర్ బ్యాంక్ ఖాతా వంటి వివరాలతో సమర్పించవచ్చు. ఒక్కో సేవకి డెబ్బై రూపాయల చొప్పున వసూలు చేస్తారు. దాన్ని తిరిగి మళ్ళీ వారికే చెల్లిస్తారు. ఈ పేమెంట్ సేవలు ప్రజలకు నిజంగా సహాయపడతాయని కొందరు భావిస్తున్నారు. ఇకపోతే పోస్ట్ ఆఫీస్ అందిస్తున్న కొన్ని స్కీమ్లలో తాజాగా వడ్డీని కూడా పెంచినట్లు తెలుస్తుంది. ఈ పథకాలలో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఎటువంటి రిస్క్ కూడా లేకపోవడంతో ఎక్కువ మంది వీటిలో ఇన్వెస్ట్ చేస్తున్నారు.